Sahu Garapati సినీ ఇండస్ట్రీలో ఇటీవల చాలా ఎక్కువగా వినిపిస్తున్న పేరు ఇది. vishwak sen హీరోగా laila అనే సినిమా వచ్చింది కదా, దానికి నిర్మాత ఈయనే. laila సినిమాతో నిండా మునిగిన ఈ నిర్మాత త్వరలోనే చిరంజీవి, anil ravipudi కాంబినేషన్లో రాబోతున్న సినిమాకు డబ్బులు పెట్టబోతున్నారు. వచ్చే సంక్రాంతికి ఆ సినిమా రిలీజ్ అవుతుందని ఇప్పటికే ఓ అనౌన్స్మెంట్ కూడా చేసేశారు. సినీ ఇండస్ట్రీలో చాలామందికి ఈయన గురించి తెలుసు, కానీ సినీ అభిమానులకు మాత్రం ఈయన పర్సనల్ బ్యాక్గ్రౌండ్ గురించి మాత్రం పెద్దగా తెలియదు. వ్యాపారాలు చేసుకునే sahu garapati అసలు సినీ ఇండస్ట్రీకి ఎందుకు వచ్చారు? పట్టుమని 10 సినిమాలు కూడా తీయకపోయినా సరే ఇండస్ట్రీలో ఆయన పేరు మారు మోగిపోవడం వెనక రీజన్ ఏంటి? ఇప్పటి వరకు ఈ నిర్మాత తీస్తున్న సినిమాలు ఎన్ని, వాటిలో హిట్లు ఎన్ని, ఫ్లాపులు ఎన్ని? హరీష్ పెద్ది అనే స్నేహితుడితో కలిసి నిర్మాణ సంస్థను ప్రారంభించిన భగవంత్ కేసరి సినిమా తర్వాత వాళ్ళిద్దరూ ఎందుకు విడిపోయారు? హరీష్ పెద్ది గారు కొత్త దుకాణం ఎందుకు తెరిచారు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. వాస్తవానికి ఈ laila అనే సినిమా ఒకటే కాదు, నిర్మాత సాహు గారపాటికి సినీ నిర్మాణం పెద్దగా కలిసి రావటం లేదనే చెప్పాల్సి ఉంటుంది. ఒక్క గట్టి హిట్ పడితే చాలు, ఆ వెంటనే 2-3 సినిమాలు దారుణంగా డిజాస్టర్లు అవుతున్నాయి. సినీ నిర్మాణంలోకి ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి కూడా సాహు గారపాటికి ఇదే అనుభవం ఎదురవుతుంది. 2018 సంవత్సరంలో sahu garapati గారు సినీ నిర్మాణంలోకి ఎంట్రీ ఇచ్చారు. 2018 సంవత్సరంలో నాని హీరోగా కృష్ణార్జున యుద్ధం అనే సినిమా వచ్చింది. ఆ సినిమాయే sahu garapati నిర్మాతగా మారి డబ్బులు పెట్టిన మొట్టమొదటి సినిమా. అయితే ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఊహించని రీతిలో పరాజయం పాలైంది, ఫ్లాప్ అయింది. పెట్టిన డబ్బులు కూడా తిరిగి రాలేదు. ఆ సినిమా తర్వాత నాగ చైతన్య, సమంత కాంబినేషన్లో మజిలీ అనే సినిమా తెరకెక్కింది. 2019 సంవత్సరంలో శివ నిర్మాణ దర్శకత్వంలో వచ్చిన ఆ సినిమా మంచి విజయాన్ని నమోదు చేసింది. ఆ సినిమాకు భారీగానే లాభాలు వచ్చాయి. నిర్మాతగా మారిన తర్వాత sahu garapati గారు మొదటి హిట్ కొట్టింది ఆ సినిమాతోనే. ఇక ఆ సినిమా తర్వాత sahu garapati నుంచి గాలి సంపత్ అనే సినిమా వచ్చింది. వాస్తవానికి అనిల్ రావిపూడితో సినిమా తీయాలని ఉందని sahu garapati గారు ఆయన్ను కలిస్తే ఆయనే ఈ సినిమా గురించి సాహు గారికి చెప్పారు. మా ఫ్రెండ్ ఒకరు మంచి కథతో రెడీగా ఉన్నారు, నేనే స్క్రీన్ ప్లేను కూడా రెడీ చేశాను, మంచి సబ్జెక్టు, మీకు నచ్చితే ఈ సినిమాను మీరు ప్రొడ్యూస్ చేయండి, మనం తర్వాత మరో సినిమాతో వెళ్దాం అంటూ anil ravipudi గారే ప్రపోజ్ చేయడంతో సాహు గారు సరేనన్నారు. కథ మెయిన్ ఫ్లాట్ను విని నిర్మాతగా డబ్బులు పెట్టడానికి రెడీ అయిపోయారు కూడా. 2021 సంవత్సరంలో శ్రీ విష్ణు, రాజేంద్ర ప్రసాద్ గారి కాంబినేషన్లో ఆ సినిమా వచ్చింది. దారుణంగా ఫ్లాప్ అయింది. వాస్తవానికి ఆ సినిమా నిర్మాణంలో ఉండగానే సగం షూటింగ్ అయిపోయిన తర్వాత దాని ఫలితం ఏంటన్నది సాహు గారికి అర్థమైపోయింది. అనిల్ గారు, ఈ సినిమా ఆడకపోవచ్చండి, కానీ షూటింగ్ను మధ్యలోనే వదిలేస్తే హీరోకు పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు, కానీ దర్శకుడిగా మారిన మీ స్నేహితుడికి చాలా ఇబ్బంది అవుతుంది, కాబట్టి ఫలితంతో సంబంధం లేకుండా ఈ సినిమాను పూర్తి చేస్తానంటూ సాహు గారే చెప్పడంతో anil ravipudi గారు ఫిదా అయిపోయారు. సాహు గారు చెప్పినట్టే గాలి సంపత్ సినిమా అటర్ ఫ్లాప్ అయింది. కరోనా లాక్డౌన్ సమయంలో ఓటీటీలోనే రిలీజ్ చేద్దామని అనుకున్న సినిమాను ఆ తర్వాత లాక్డౌన్ ఎత్తేయడంతో థియేటర్లలో రిలీజ్ చేయడంతో అది కాస్త అటర్ ఫ్లాప్ అయింది. దీంతో కేవలం 8 రోజుల్లోనే ఈ సినిమాను ఓటీటీలో రిలీజ్ చేశారు. మార్చి 11వ తారీఖున గాలి సంపత్ సినిమా థియేటర్లో రిలీజ్ చేస్తే మార్చి 19వ తారీఖున ఆ సినిమాను ఆహా ఓటీటీలో రిలీజ్ చేశారు. థియేటర్లో రిలీజ్ అయిన కేవలం 8 రోజుల్లోనే ఓటీటీలో కూడా రిలీజ్ అయిన సినిమాగా ఈ గాలి సంపత్ సినిమా రికార్డు సాధించిందని చెప్పవచ్చు. గాలి సంపత్ సినిమా వల్ల నష్టాలు వచ్చినా సినిమా నిర్మాణాన్ని మాత్రం సాహు గారు ఆపలేదు. ఆ తర్వాత 2021 సంవత్సరంలో టక్ జగదీష్ అంటూ మళ్ళీ నాని గారితోనే సినిమాను తీశారు. దాన్ని కూడా డైరెక్ట్గా ఓటీటీలోనే రిలీజ్ చేశారు. ఆ సినిమా కూడా అటర్ ఫ్లాప్ అయింది. డైరెక్ట్ ఓటీటీ కాబట్టి హోల్సేల్గా అమెజాన్ ప్రైమ్ ఆ సినిమాను కొనుగోలు చేసింది కాబట్టి దీనివల్ల పెద్దగా నష్టపోయింది ఏమీ లేదు. కాకపోతే వీళ్ళ ఖాతాలో ఓ ఫ్లాప్ సినిమా అన్న పేరు మాత్రం లిస్టులో చేరినట్టయింది. ఇక టక్ జగదీష్ తర్వాత ఓ ఏడాది పాటు గ్యాప్ ఇచ్చిన సాహు గారు 2023 సంవత్సరంలో నరేష్ గారితో ఉగ్రం అనే సినిమాను తెరకెక్కించారు. అల్లరి నరేష్ను యాంగ్రీ యంగ్ మ్యాన్గా పూర్తి మాస్ అవతారంలో చూపించిన సినిమా ఇది. ఓ రేంజ్లో హిట్ కొడుతుందని అంతా ఆశించారు, కానీ అది కూడా అటర్ ఫ్లాప్ అయిపోయింది. ఇక ఆ తర్వాతే సాహు గారికి anil ravipudi గారు అందుబాటులోకి వచ్చేశారు. గాలి సంపత్ సినిమాతో తన వల్ల సాహు గారు నష్టపోయారన్న భావనలో ఉన్న anil ravipudi గారు ఆయన కోసం ఓ సినిమాను చేసి పెట్టాలని ఎప్పుడో ఫిక్స్ అయినా 3 ఏళ్ల తర్వాత వీరిద్దరి కాంబినేషన్ కుదిరింది. ఇద్దరు కలిసి ఓ కథను అనుకుని ఆ కథ balayyaతోనే తీస్తేనే బాగుంటుందని ఫిక్స్ అయ్యారు. వాళ్ళిద్దరూ వెళ్ళి భగవంత్ కేసరి సినిమా కథను చెప్పడం, balayyaకు నచ్చడం వెంట వెంటనే జరిగిపోయాయి. 2023 సంవత్సరంలో ఆ సినిమా రిలీజ్ అయింది. మంచి విజయాన్ని నమోదు చేసింది. ఇక భగవంత్ కేసరి సినిమా తర్వాత తాజాగా vishwak sen హీరోగా laila అనే సినిమాను sahu garapati గారు ప్రొడ్యూస్ చేశారు. ఆ సినిమా ఫలితం ఏంటన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆ సినిమా అటర్ ఫ్లాప్ అయినా డిజాస్టర్ అయినా సరే sahu garapati గారు మాత్రం ప్రస్తుతం ఫుల్ జోష్లో ఉన్నారు. అందుకు కారణం మెగాస్టార్ చిరంజీవి anil ravipudi కాంబినేషన్లో రాబోతున్న సినిమాకు తనే నిర్మాత కావడమే. ఆ సినిమా వల్ల భారీగా లాభాలు పొందడం గ్యారంటీ అన్న నమ్మకంతో sahu garapati గారు ఉన్నారన్నమాట. ఈ సినిమాలు కాకుండా బెల్లంకొండ శ్రీనివాస్తోనూ ఓ సినిమాను sahu garapati గారు తీస్తున్నారు. సిద్ధు జొన్నలగడ్డతోనూ ఓ సినిమాను అనుకున్నారు, కానీ అది ఇంకా పట్టాలెక్కలేదు. ఇది sahu garapati గారి సినీ కెరీర్. మొత్తం మీద sahu garapati గారి నుంచి ఇప్పటివరకు 7 సినిమాలు వచ్చాయి. 7 సినిమాల్లోనూ మజిలీ, భగవంత్ కేసరి అనే 2 సినిమాలు మాత్రమే హిట్ అయ్యాయి. మిగిలిన 5 సినిమాలు అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. కొన్ని డిజాస్టర్లుగా కూడా మిగిలాయి. భారీ నష్టాలని sahu garapati గారికి తెచ్చిపెట్టాయి. అయితే ఈ రేంజ్లో నష్టాలు వస్తున్నా, వరుసగా ఫ్లాప్లే వస్తున్నా sahu garapati గారు మాత్రం సినీ ఇండస్ట్రీలోనే ఉంటూ సినిమాలను నిర్మిస్తూ ఉండటంతో చాలామందికి అనుమానాలు రావడం సహజం. అసలు ఆయనకు డబ్బులు ఎలా వస్తున్నాయి? వరుసగా డిజాస్టర్లు వచ్చినా సరే పెద్ద హీరోలతోనూ సినిమాలు తీస్తున్నాడు, చిన్న హీరోలతోనూ వరుసగా సినిమాలు తీస్తూ ఉన్నాడు. అసలు ఆయన ఏం వ్యాపారాలు చేస్తున్నాడు? సినీ ఇండస్ట్రీకి వచ్చి 1-2 ఫ్లాప్ సినిమాలు తగలగానే నాకొద్దు బాబోయ్ సినిమాలు అంటూ ఇండస్ట్రీనే వదిలేసి వెళ్ళిపోయిన పారిశ్రామికవేత్తలు ఎంతోమంది ఉన్నారు కదా. మరి ఈ sahu garapati గారు మాత్రం ఎన్ని ఫ్లాప్లు వచ్చినా సరే ఎలా తట్టుకుని నిలబడుతున్నాడు అన్న డౌట్ అయితే చాలామందికి వస్తూ ఉంటుంది. వాస్తవానికి sahu garapati గారికి సినీ ఇండస్ట్రీతో పెద్దగా పరిచయాలు లేవు. ఆయన స్నేహితులు కొందరు వ్యాపారాలు చేస్తూనే సినిమాలను తీశారు. ఆ టైంలోనే నాని గారికి sahu garapati గారికి పరిచయం ఏర్పడింది. నానితో పాటు కొందరు యంగ్ హీరో యాక్టర్లతోనూ సాహు గారికి సినీ ఇండస్ట్రీలోకి రాకముందు నుంచే పరిచయం ఉంది. సాహు గారి ఫ్యామిలీ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ ఉండేది. సాహు గారు కూడా మొదట్లో రియల్ ఎస్టేట్ వ్యాపారమే చేస్తూ వచ్చారు. Maitri Homes, Volume Ventures, Sasya Infrastructures Private Limited, Tech Shine IT సొల్యూషన్స్కు ప్రస్తుతం ఆయన డైరెక్టర్గా ఉన్నారు. 2008వ సంవత్సరం నుంచే ఆయన టెక్ రంగంలోనూ రియల్ ఎస్టేట్ రంగంలోనూ ఎదుగుతూ వచ్చారు. అంచెలంచెలుగా ఎదిగి వ్యాపార రంగంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. వ్యాపార రంగంలో ఓ స్టేజ్కి వచ్చాక నెక్స్ట్ ఏంటి అన్న ప్రశ్న చాలామందికి తలెత్తుతూ ఉంటుంది. కొంతమంది వేరే రంగాల్లోకి తమ వ్యాపారాలను విస్తరిస్తూ పోతే ఇంకొందరు మాత్రం సినీ లవర్స్ మాత్రం సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇస్తూ ఉంటారు. ఆ కోవలోనే sahu garapati గారు సినీ ఇండస్ట్రీలోకి రావాలని నిర్ణయించుకున్నారు. తనలాగే సినిమాలంటే ఇంట్రెస్ట్ ఉన్న హరీష్ పెద్ది అనే స్నేహితుడితో కలిసి 2018 సంవత్సరంలో సినీ ఇండస్ట్రీలోకి దూకేశారు. వీరిద్దరూ కలిసి భాగస్వాములుగా shine screens అనే నిర్మాణ సంస్థను ప్రారంభించారు. వరుసగా సినిమాలు తీయటం మొదలుపెట్టారు. నాని గారితో కృష్ణార్జున యుద్ధం అనే సినిమా నుంచి balakrishna గారి భగవంత్ కేసరి అనే సినిమా వరకు వీళ్ళిద్దరూ కలిసి సినిమాలను తీశారు. ఇద్దరూ ఈ సినిమాలకు పెట్టుబడులు పెట్టారు. అయితే ఎక్కడ చెడిందో ఏమో కానీ ఈ స్నేహితులిద్దరి మధ్య 5 ఏళ్లకే విభేదాలు వచ్చాయి. 2023 సంవత్సరంలో వచ్చిన balakrishna గారి భగవంత్ కేసరి సినిమాయే వీరిద్దరి ఉమ్మడి భాగస్వామ్యంలో వచ్చిన చివరి సినిమా. ఆ తర్వాత హరీష్ పెద్ది గారు మైరా ఎంటర్టైన్మెంట్స్ అనే సొంత బ్యానర్ను స్టార్ట్ చేశారు. శ్రీను వైట్ల, గోపీచంద్ గారి కాంబినేషన్లో వచ్చిన విశ్వం సినిమాకు బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ చేసిన హరీష్ పెద్ది గారు ఆ తర్వాత మాత్రం ఇంకా ఏ సినిమాను తీయలేదు. త్వరలోనే మంచి కథతో సినిమాను తీస్తానని హరీష్ పెద్ది గారు చెప్తూ వస్తున్నారు. ఇక sahu garapati గారి విషయానికి వస్తే ఇద్దరు స్నేహితుల మధ్య విభేదాలు రావడంతో sahu garapati గారికి shine screens సంస్థ దక్కింది. బహుశా పెట్టుబడులు పెట్టే విషయంలో ఈయనే ఎక్కువ పెట్టుబడిని పెట్టి ఉంటారు. అందుకే ఈ నిర్మాణ సంస్థ ఈయనకే దక్కిందని చెప్పవచ్చు. ఇద్దరు విడిపోయిన తర్వాత సోలో నిర్మాతగా ఆయన తీసిన సినిమా laila, అది కాస్త అటర్ ఫ్లాప్ అయిందన్నమాట. త్వరలోనే చిరంజీవి గారితో సినిమాను తీయబోతున్నారు. రాబోయే సినిమాల గురించి పక్కన పెడితే అసలు ఈ సినిమాలకు ఆయనకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయన్న విషయానికి వెళ్దాం. వాస్తవానికి ఆయనది ఎంత బిజినెస్ ఫ్యామిలీ అయినా సినిమాల్లో వరుసగా నష్టాలు వస్తుంటే ఇంట్లో పెద్దలు కూడా ఊరకనే ఉండరు కదా. ఎందుకు వచ్చిన సినిమాలంటూ 2-3 ఫ్లాప్లకే మోటా ముల్లే సర్దేసుకుని వచ్చేయమనేవారు. కానీ తీసిన 7 సినిమాల్లో ఏకంగా 5 సినిమాలు ఫ్లాప్ అయినా సరే sahu garapati గారు పెద్ద పెద్ద హీరోలతో సినిమాలను తీయడానికి రెడీ అవడం వెనక ఆయన బిజినెస్ మైండే ప్రధాన కారణమని చెప్పవచ్చు. sahu garapati గారు తెలివిగా ఓ పనిని చేశారు. సినీ ఇండస్ట్రీలోకి వచ్చిన కొన్నాళ్ళకే సినీ బిజినెస్ గురించి క్షుణ్ణంగా అర్థం చేసుకున్నారు. తెలుగు రాష్ట్రాల్లో లెక్కకు మించి డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారు, కానీ ఓవర్సీస్లో మాత్రం ముగ్గురు నలుగురు మాత్రమే ప్లేయర్స్ ఉన్నారన్న విషయం sahu garapati గారికి అర్థమైంది. అందుకే ఓవర్సీస్లో సినీ బిజినెస్ చేయాలని ఆయన డిసైడ్ అయిపోయారు. తాను నిర్మాతగా తీసిన సినిమాలను ఓవర్సీస్లో సొంతంగా రిలీజ్ చేసుకోవడమే కాకుండా ఇతర నిర్మాతల సినిమాలను కూడా ఓవర్సీస్ హక్కులను కొనుగోలు చేస్తూ వచ్చారు. ఇక్కడ నిర్మాతల నుంచి ఓవర్సీస్ హక్కులను కొనుక్కొని అక్కడ సరిగమా సినిమాస్ అనే ఓవర్సీస్ డిస్ట్రిబ్యూషన్ సంస్థతో టైఅప్ అయ్యి ఆయా సినిమాలను రిలీజ్ చేస్తూ వచ్చారు. అలా పెద్ద పెద్ద సినిమాలను కూడా ఓవర్సీస్లో డిస్ట్రిబ్యూట్ చేయడంతో సాహు గారికి భారీగా లాభాలు వచ్చాయి.
ఆ లాభాల్లో వాటాను కూడా ఇక్కడ నిర్మాతలకు సాహు గారు ఇస్తూ ఉండటంతో సినీ ఇండస్ట్రీలో ఓ మంచి పేరు సాహు గారికి పడింది. అలా సినీ ఇండస్ట్రీలోనే ఓవర్సీస్ డిస్ట్రిబ్యూషన్ బిజినెస్ చేసుకుంటూ సాహు గారు డబ్బు చేసుకుంటున్నారు. అలా వచ్చిన డబ్బులతోనే ఆయన సినిమాలను తీస్తూ ఉన్నారన్నమాట. అదే సమయంలో సాహు గారికి ఫుడ్ బిజినెస్ అంటే చాలా ఇష్టమట. sahu garapati Harish పెద్దలతో పాటుగా డైరెక్టర్ సుధీర్ వర్మ సోదరుడు ఫణి వర్మతో కలిసి 1980s military hotel అనే పేరుతో హోటల్ బిజినెస్లోకి కూడా ఎంట్రీ ఇచ్చారు. 2020 సంవత్సరంలో ఆ హోటల్ను స్టార్ట్ చేస్తే అది కాస్త సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉండటంతో హైదరాబాద్లోనే 1కి 4 బ్రాంచ్లను కూడా ఏర్పాటు చేశారు. ఇది sahu garapati గారి స్టోరీ. ప్రస్తుతం laila అనే సినిమాతో భారీగా నష్టాలను మూటగట్టుకున్నా సరే చిరంజీవి గారితో తీయబోయే సినిమాతో ఇప్పటివరకు వచ్చిన ఫ్లాప్ సినిమాల వల్ల వచ్చిన నష్టాలన్నింటినీ భర్తీ చేసుకుంటానన్న ధీమాతో ఆయన ఉన్నారు. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఆయన సినీ కెరీర్ ఎలా ఉంటుందో అన్నది. ఇదండి నిర్మాత sahu garapati గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.